హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంవత్సరం పొడవునా పౌర్ణములు వస్తాయి. కానీ కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతమైందని, ఇంకా ఆ రోజు ప్రకృతిలో కాస్మిక్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుందని మనకందరికీ తెలుసు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు ఆ పున్నమి చంద్రు నుంచి అమృతం కురుస్తుందని మీకెవరికైనా తెలుసా? ఆ అమృతాన్ని సేకరించుకొని మనం తాగటం వల్ల మన శరీరంలో ఉన్న దీర్ఘకాలిక రోగాలు కానీ, సీజనల్ వారీగా వచ్చే వైరస్లు కానీ మనల్ని ఏమీ చేయకుండా సంవత్సరం పొడవునా ఆయురారోగ్యాలతో జీవించవచ్చని మా తాతగారు చెప్పేవారు. అది ఎలాగంటే, పాలను కాచి చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు మన డాబా పైన కానీ, మన బాల్కనీలో కానీ, మన ఇంటి ఆవరణలో కానీ ఒక వెడల్పాటి బౌల్లో ఆ పాలను ఉంచి ఆ చంద్రబింబం ఆ పాలల్లో పడేలాగా చేయటం వలన ఈ పాలు ఆ చంద్రుల్లో ఉన్న అమృతాన్ని స్వీకరిస్తాయని, ఆ పాలను మనం త్రాగటం వలన సంవత్సరం పొడుగుతా ఆయురారోగ్యాలతో జీవించవచ్చునని మా తాతగారు ఈ పాలను మా చిన్నప్పటి నుంచి మాకు పోసేవారు. మరి ఈ విషయం మీరు ఎప్పుడైనా విన్నారా? మీ దగ్గర కూడా ఇలాగే చేస్తారా? మా పల్లెటూళ్ళలోనైతే మేము ఇలాగే చేస్తాము. అప్పటి నుంచి ఈ పాలను మేము తాగుతూనే ఉన్నాము. ఎందుకో ఈసారి మీకు పంచుకోవాలనిపించింది, చెప్పాను. మీకు ఇది నచ్చితే మీరు కూడా ఈ పాలను వెన్నెల్లో పెట్టుకొని తాగండి, ఆయురారోగ్యాలతో జీవించండి, హ్యాపీగా ఉండండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకొంతమంది షేర్ చేయండి.